Colon అనేది పెద్ద పేగు. తెలుగులో మనం పెద్ద పేగు అంటాం, ఇంగ్లీష్లో మెడికల్ లాంగ్వేజ్ కోలాన్ అంటారు. కోలాన్ అండ్ రెక్టమ్. కోలాన్ లో ఉండే పార్ట్ ఇది రెక్టమ్ కూడా. పెద్ద పేగులో కోలాన్ ఒకటి, తర్వాత రెక్టమ్ ఒకటి, యానల్ కెనాల్ ఒకటి, మూడు ఉంటాయి. ఆ మూడు కూడా కంటిన్యూస్ గానే ఉంటుంది. పెద్ద పేగు అనేది దగ్గర దగ్గర త్రీ ఫీట్ ఉంటుంది. అది సీకమ్ అనేది చిన్న పేగు ఎండ్ అయిన స్టార్ట్ అవుతుంది. దాని ఫస్ట్ పార్ట్ సీకమ్ అని, తర్వాత అసెండింగ్ కోలాన్ అని, ట్రాన్స్వర్స్ కోలాన్ అని, డిసెండింగ్ కోలాన్ అని, సిగ్మాయిడ్ కోలాన్ అని, రెక్టమ్ అని, అనల్ కెనాల్ అని, ఈ విధంగా భాగాలు ఇందులో అనమాట. అంతా కూడా కంటిన్యూస్ ట్యూబే. సో పెద్ద పేగు చాలా ఉపయోగపడుతుంది మనిషికి. వాటర్ మనం తాగిన నీళ్ళను చాలా మటుకు అదే అబ్జర్వ్ చేస్తుంది అక్కడ. తర్వాత తిన్న ఆహారం డైజెస్ట్ అయినాక పిప్పి, that is faecal matter అంతా కూడా పెద్ద పేగు నుంచి రక్తంలోకి వచ్చి తర్వాత విసర్జన అవుతుంది. సో ఈ Colon Cancer, పెద్ద పేగు క్యాన్సర్ పూర్వంలాగా కాకుండా ఈ రోజుల్లో చాలా ఎక్కువ కేసులు చూస్తున్నాం మనం. యాక్చువల్లీ అమెరికా లాంటి దేశంలో బవెల్ అండ్ బ్రెస్ట్ కు సపరేట్ ఇదే స్టార్ట్ చేశారు. ఒక ఆంకాలజీలో ఒక వింగ్, ఒక డిపార్ట్మెంట్, ఒక బోర్డు తయారైంది అనమాట. National Adjuvant Board for Bowel and Breast అంటారు. అంటే Colon Cancer, పెద్ద క్యాన్సర్ కు సర్జరీ అవసరం ఉన్నా కానీ దాంతోపాటు చాలా ఆ, మార్పులు వచ్చాయి గత ముప్పై ఏళ్లలో. కీమోథెరపీ అనండి, రేడియేషన్ అండి, చాలా కూడా ఇవి మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ వల్ల బెటర్గా ట్రీట్ చేయగలుగుతున్నారు.